హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, చెట్టు మీద పాములు ఉన్నాయి. పాములు అయితే మీకు చూపించబోతున్నాను చూడండి.
দেখছি না।
ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ పాములు చూడండి, ఎప్పుడు ఈ పాములు చెట్టు మీదే ఉంటాయి. ఎంత తిండి తిన్నా ఎలాగున్నా ఆ భార్య భర్తలు ఒక దగ్గర ఉంటాయన్నమాట. ఆ పాము ఆ చెట్టు ఏ చెట్టో ఆ చెట్టు దగ్గర ఉంటాయన్నమాట. పచ్చగున్న చెట్టు దగ్గర ఉంటాయి పచ్చ పచ్చ నాగు పాములు. చూడండి, మీకు ఒకవేళ తెలిసి ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
দিয়ে
ఇగో చూడండి, ఒక దగ్గర చుట్టుకుని ఉన్నాయి. బాగా ఆడదైతే లావుగా వల్లంగా ఉంది.
মামা।
ఇదిగో ఇది పోద్దనమాట, ఇది ఆడదనమాట. చూడండి, చూసారా? ఇది ఇది ఇదిగో ఇదేమో పోద్ది, ఎర్ర ఎర్ర కనిపిస్తుందా? అదేమో ఆడదనమాట. ఇగో సరే కనిపించట్లేదు, ఎందుకంటే కొమ్మలు అడ్డేస్తున్నాయి. చూడండి, ఇగో ఇక్కడైతే కొమ్మ తీశాను, చూస్తుంది ఇది ఈ పోతుంది అనమాట, చూస్తున్నది. ఫ్రెండ్స్, ఇలాంటి పాములకి చాలా దూరంగా ఉండాలి. చాలా విష విషం ఉంటుంది పాముకైతే, కాటేసి చస్తారు. అందుకనేసి ఉంచకూడదనేసి నేనైతే చంపేశాను అనమాట. అంటే చాలామంది వచ్చి అలాగ వెళ్ళిపోతుంటారు, ఒకవేళ కాటేస్తే చస్తారనేసి నేనైతే ఆ పాముల్ని, రెండు పాముల్ని చంపేశాను అనమాట. ఇది ఆడది, ఇది పోద్ది అనమాట. పెద్దదేమో ఆడది, చిన్నదేమో పోద్ది. చూడండి, చాలా జాగ్రత్త. ఇటువంటి పాముల్ని చాలా దూరంగా ఉండాలి. చూసిన వెంటనే ఒకవేళ దగ్గర ఉండకూడదు, చాలా దూరం అందిస్తాయి అన్నమాట, కాటేస్తాయి. ఇటువంటి పాముల్ని మీరు ఎప్పుడు చూసి ఉండరు, ఎందుకంటే నేను ముందుగుండా చెప్తున్నాను, చాలా ప్రమాదకరమైన పాములు ఇవి. చూడండి, రెండు ఒక్క దగ్గర ఉన్నాయి, ఒక మనిషిలాగే ఉన్నాయన్నమాట, భార్య భర్తలాగా. చూడండి, దానికి అయితే ఆడదానికి గుడ్లు ఉన్నాయి, మొత్తం పగిలిపోయింది మొత్తం. చూసారండి ఎలాగున్నాయో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బాగుంటే బాగున్నది కామెంట్ పెట్టండి. ఒకవేళ ఈ పాముల గురించి మీకు తెలిసి ఉంటే కానీ కామెంట్ చేయండి. ఓకే.